హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు elimination day Bigg Boss Telugu season 8 లో ఫస్ట్ ఎలిమినేషన్. మనం అనుకున్నట్టుగానే, Asianet News చెప్పినట్టుగానే బేబక్క ఈ వీక్ ఫస్ట్ ఎలిమినేట్ అయి వెళ్ళిపోయింది, హౌస్ నుంచి వెళ్ళిపోయింది. ఒక రకంగా అంటే ఒక రకంగా బేబక్కని బలి చేశారు. హౌస్ మేట్స్ అంతా బేబక్కని బలి చేసినట్టే అయింది. దాంతో పాటు ఆమెకి పిచ్చి గొర్రె అనే ఒక ట్యాగ్ ఇచ్చి కూడా హౌస్ నుంచి పంపించారు. అది ఎలా అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బేబక్క చాలా వరకు ఈ వీక్ లో అనుకున్నట్టే బేబక్క ఈ వీక్ లో ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయారు. హౌస్ మొత్తంలో ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవాల్సిన క్వాలిటీస్ బేబక్కలో లేవనే చెప్పుకోవాలి మనం. నిజంగా చూసుకుంటే హౌస్ లో బేబక్క కంటే వీక్ కంటెస్టెంట్స్ చాలా మంది ఉన్నారు. అయినా సరే హౌస్ లో అందరూ ఎలిమినేషన్స్ టైంలో, నామినేషన్స్ టైంలో ఆమెని టార్గెట్ చేశారు. బేబక్క తర్వాత మణికంఠ, వీళ్ళిద్దరిని బాగా టార్గెట్ చేశారు. అందుకే ఫైనల్ రౌండ్ వరకు వీళ్ళిద్దరే వచ్చారు. మిగతా ఉన్న విష్ణుప్రియ కానివ్వండి, సోనియా కానివ్వండి, శేఖర్ బాషా కానివ్వండి, పృథ్వీ కానివ్వండి, రౌండ్ రౌండ్ కి వాళ్ళు సేఫ్ అవుతూ వచ్చారు. ఫైనల్ గా చాలా తక్కువ ఓట్స్ తో మణికంఠను బేబక్క ఫైనల్ రౌండ్ వరకు వచ్చారు. అంటే వాళ్ళకి చాలా తక్కువ ఓట్స్ పడ్డాయి. వీళ్ళిద్దరిలో కూడా బేబక్కకి చాలా లీడ్స్ లో ఓట్లు చాలా తక్కువ పడటంతో ఆమె ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బేబక్కని నామినేట్ చేసే దగ్గరే వాళ్ళు కొన్ని రాంగ్ పాయింట్స్ చెప్పారని అనుకోవాలి. అయితే అక్కడ మనకి తెలిసేది ఒక 1 అవర్ కంటెంట్ మాత్రమే. వెనక బ్యాక్గ్రౌండ్ అంటే లోపల ఇంకేం జరుగుతుంది, వాళ్ళలో వాళ్ళకి ఆమె మీద నెగిటివ్ రావడానికి కారణం ఏంటనేది మాత్రం తెలియదు. కాకపోతే ఈ ఎలిమినేషన్స్ సంబంధించిన ఎపిసోడ్ లో సండే ఫండే గేమ్స్ లో కూడా ఆమెకి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు జరిగినాయి. ఏంటంటే సండే గేమ్స్ జరుగుతా ఎలిమినేషన్స్ సంబంధించిన ప్రాసెస్ కూడా రన్ అవుతున్న టైంలో కొన్ని ఫన్ గేమ్స్ పెట్టారు. అదేంటంటే ఒక్కొక్క కంటెస్టెంట్ ని జంతువుతో పోలుస్తూ ఎవరు ఎవరిని పోలుస్తున్నారు, ఏ జంతువుతో పోలుస్తున్నారు అని వాళ్ళకి ఒక ట్యాగ్ ఇవ్వాలని చెప్పి హోస్ట్ నాగార్జున చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంలో ఒకళ్ళిద్దరు ఆమెకి గుడ్డిగా ఫాలో అవుతున్న ఒక గొర్రె అని ట్యాగ్ ఇచ్చారు. అంటే ఒక రకంగా పిచ్చి గొర్రె, నువ్వు ఎవరికి అసలు నీకంటూ ఒక సొంత గేమ్ లేదు, నువ్వు ఒకరిని ఫాలో అవుతున్నావు అని అంటే ఒకళ్ళు కాదు నిఖిల్ని ఫాలో అవుతున్నావు నువ్వు అని చెప్పి ఆమెకి ట్యాగ్ ఇవ్వటం జరిగింది. అంటే ఆమెని ఒక పిచ్చి గొర్రెని చేసి హౌస్ నుంచి పంపించేశారు. ఒక రకంగా బేబక్క కంటే వీక్ కంటెస్టెంట్స్ ఉన్నారు. అసలు హౌస్ లో ఎవరితో కలవకుండా మొన్నటి వరకు పృథ్వీ ఉన్నాడు, మణికంఠ ఉన్నాడు, మణికంఠ ఎమోషనల్ జర్నీ అని చెప్పి నాగార్జున అని చెప్పారు, ఎమోషనల్ గా ఉన్నావు ఈ 1 వీక్ అని చెప్పి అలా అతన్ని కొంచెం సేవ్ చేశారని అనుకోవచ్చు. ఇంకా ప్రేరణ కానివ్వండి, నెక్స్ట్ నబీల్ కానివ్వండి, వీళ్ళంతా బేబక్క కంటే అంత అద్భుతంగా ఏం చూపించట్లేదు గేమ్. అంతే. దాంతో పాటు హౌస్ లో కూడా ఎక్కువ మెయిన్ గా కనిపించే క్యాండిడేట్స్ లో ఈవిడ కూడా ఒకరు. కాకపోతే నామినేషన్స్ లో ఎక్కువ నామినేట్ అంటే ఎక్కువ కంటెస్టెంట్స్ నామినేట్ చేశారు బేబక్కని. దాంతో పాటు ఆమె మీద కొంచెం నెగిటివ్ వెళ్ళిపోయింది. అంటే ఫుడ్ విషయంలో కంటెస్టెంట్స్ పదే పదే ఆమెని బ్లేమ్ చేయడం అనేది ఆడియన్స్ లో నెగిటివ్ వెళ్ళిందని చెప్పాలి. ఆమె ఫుడ్ విషయంలో నిజంగానే ఇబ్బంది పెడుతుందేమో సోనియా అన్నదానికి కొంతమంది కంటెస్టెంట్స్ వంత పడారు.
ఈమె ఇట్లా లేట్ గా ఫుడ్ చేస్తుందని చెప్పి, రిస్ట్రిక్షన్స్ పెడుతుందని చెప్పి, ఇలా రకరకాలుగా, అంటే తనకి ఇష్టం లేనప్పుడు నేను చేయనని చెప్పి వెళ్ళిపోతుందని చెప్పి, ఇలా అవి మాత్రమే బయటికి చూపించారు తప్పించి ఈ బేబక్కకి పర్సనల్ గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటనేవి ఏం చూపించలేదు. ఎపిసోడ్ లో చూపించలేదు. ఇప్పుడు నాగార్జున వచ్చిన వీకెండ్ 2 ఎపిసోడ్స్ లో కానీ ఆమె వర్షన్ తీసుకోలేదు. ఆమె చెప్తున్నా కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. సో ఈ విషయం ఓవరాల్ గా చూసుకుంటే ఈ విషయంలో బేబక్క నిజంగానే బలైపోయింది. దాంతో పాటు ఆమెకు ఒక ట్యాగ్ కూడా తగిలించి బయటికి పంపించారు. ఇంకా ఎలిమినేషన్ అయి బయటికి వెళ్తా వెళ్తా కూడా కరెక్ట్ గా ఆమె అంటే ఆమె టైం అది ఎలిమినేషన్ వెళ్తా వెళ్తా కంటెస్టెంట్స్ గురించి ఆమెకు ఒక ఆప్షన్ ఇచ్చారు. అంటే హౌస్ లో ఉండటానికి అర్హత లేని కంటెస్టెంట్ ఎవరని మీరు భావిస్తున్నారో వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద పడేయండి అని చెప్పి ఒక బోర్డు పెట్టి ఆమెకు ఒక చాయిస్ ఇచ్చారు. కరెక్ట్ గా ఆమె కొంతమందిని చూస్ చేసుకుంది. ఏంటంటే నిఖిల్ ఇన్ని రోజులు నమ్మాను నేను, తర్వాత తను ఇట్లా ఎట్లా ఎట్లా కలర్స్ మార్చుకుంటూ వచ్చాడు ఏంటి కొన్ని విషయాలు అని చెప్పి ఆవిడ కొన్ని పాయింట్స్ చెప్పి నిఖిల్ ని, అలాగే బాడీ షేమింగ్ కామెంట్స్ తో పాటు షార్ట్ టెంపర్ అన్న కారణంగా పృథ్వీరాజ్ ని, అలాగే అందరిలో కలవట్లేదని చెప్పి మనీని, నాగమణికంఠని, ఇంకా ఫస్ట్ డే నుంచి తనతో ర్యాపో లేదు, ఇంకొకటి ఏంటంటే తన మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉందని చెప్పి సోనియాని, ఇలా వీళ్ళని ఆమె హౌస్ లో ఉండటానికి వీళ్ళకి అర్హత లేదు అని చెప్పి కాస్త నెగిటివ్ గా కాస్త పాజిటివ్ గా ఆవిడ చెప్పి ఇక హౌస్ నుంచి బేబక్క నిష్క్రమించారు. ఇది ఈ రోజు elimination. Bigg Boss Telugu season 8 లో ఫస్ట్ ఎలిమినేషన్ అయింది Bebakka. Bebakka ఎలిమినేషన్ అవ్వటం ఎంతవరకు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారు? నిజంగా బేబక్క హౌస్ నుంచి బయటకు వెళ్లాల్సిన వ్యక్తేనా? హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారు అని మీరు అనుకున్నారు? అసలు ఆ ఎలిమినేట్ అయ్యే అర్హత ఎవరికి ఉంది? బయటకు వెళ్ళిపోవాల్సిన వాళ్ళు ఎవరని మీరు భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.